రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పర్యాటక అభివృద్ధితో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయన్నారు. మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయంలో ఆలయాలు, వారసత్వ, సాహస, గ్రామీణ పర్యాటక అభివృద్ధి కార్యాచరణపై పవన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఆలయాల పవిత్రత కాపాడేలా, పర్యాటక ప్రాంతాల విశిష్టత తెలిసేలా గ్రామస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పవన్ సూచించారు.
ఆదోని ఒకటి, తర్వాత మనం సిద్ధవటం ఒకటి. అంటే అపార్ట్ ఫ్రమ్ వీటన్నిటికంటే కూడా ఇవన్నీ అడ్వెంచర్ టూరిజం లాగా, అంటే మనకి ఫెంటాస్టిక్ టెంపుల్స్ కానీ, తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ, ఇవన్నీ అంటే మెయిన్ మనం దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ ని చాలా పాపులర్ చేయాలి. సి ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు. మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కటి ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే చాలా బాగున్నాయి. మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా they become our family. ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే I have మనకి వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి, నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ ఉంది, లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి. సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి, కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి. అలాగే మనకి గండికోట, హార్స్లీ హిల్స్ ఉంది, బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీలింగ్ ఉంది. అలాగే హెరిటేజ్ మనకి బోల్డన్ని సైట్స్ ఉన్నాయి. గుడిమల్లం చాలా ఎన్షియంట్ టెంపుల్ అది. కల్చరల్ ఎడ్యుకేషన్ అయితే జరగాలి when it comes to tourism. ఇప్పుడు మనం గ్రామ సభల్లాగా we can where we can guide people. పాపం ఇంత రెవెన్యూ ఉంది మీ గండికోటలో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో there is a very specific area. పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి we can అవగాహన సదస్సులాగా ప్లాన్ చేయండి ఒకటి.